ఓం గం గణపతయే నమః. ఓం నృసింహస్వామినే నమో నమః. హరి ఓం. ఓం అగ్నిర్మూర్ధాదివ కగుత్పతిః పృథివ్యా అయం అపాగుం రేతాగుం సిజిన్వతి. ఓం అంగారకగ్రహదేవతాయే నమః. కుజగ్రహదేవతాయే నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీష్ట్రదగ్దుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ జ్వాలా నరసింహస్వామినే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా కుజగ్రహ అనుగ్రహము కలిగి ఆయన ద్వారా కలిగేటటువంటి కోపావేశాలు, లేనిపోని విరోధాలు, ప్రమాదాలు, అవసరం లేనటువంటి అప్పులు, కోర్టు వ్యవహారాదులు, అట్లాగే వివాహ ప్రయత్నాలలో ఆటంకాలు, విఘ్నాలు, దాంపత్య విచ్ఛిన్న దోషాలు, సంతాన దోషాలు, ఇవన్నీ కూడా కుజుని యొక్క ప్రతికూల ప్రభావము చేత ఎవరి జాతకాలలో అయితే వారు పుట్టిన సమయానికి లగ్నాతు, చంద్రలగ్నాతు, అట్లాగే శుక్రుడి యొక్క లగ్నాతు ఈ కుజగ్రహము ఒక్కొక్క ప్రదేశంలో ఉండటం చేత కలిగేటటువంటి కుజదోష ప్రభావము, అలాగే కుజునికి రాహుతో కానీ కేతువుతో కానీ ఏ విధమైనటువంటి సంబంధము కలిగినప్పటికీ, అంటే దృష్టి సంబంధము, నక్షత్ర సంబంధము, ఒకే రాశిలో కలిసి ఉన్నటువంటి సంబంధము వలన కలిగేటటువంటి సర్పగ్రహ దోషాలు, పితృమాతృ శాప దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మరి ఇప్పుడు కుజుడున్నటువంటి మారినటువంటి రాశి ప్రకారము కుజుడు ఈ 28వ తేదీన జూలై 28వ తేదీ 2025వ సంవత్సరము మరి మిత్రరాశి అయినటువంటి సింహరాశిలోంచి మిత్రుడైనటువంటి కేతువుతో కలిసి ఉన్నటువంటి కుజుడు కొన్ని రాశుల వారికి ఇప్పుడు అన్ని రకాల ఇబ్బందులని కలుగజేసినప్పటికీ ఇప్పుడు కన్యారాశి శత్రురాశిలోకి ఆయన ప్రవేశిస్తున్న ఈ సందర్భంలో మరి కుజగ్రహ అధిష్టాన దేవత మొన్నటి వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే కన్యారాశికి అధిపతి అయినటువంటి బుధగ్రహము కాబట్టి ఈ బుధగ్రహ రాశిలోకి, భూతత్వపు రాశిలోకి ఈ కుజుడు ప్రవేశించడం చేత సాధ్యమైనంత వరకు ఎవరైతే ఇన్ని రకాల సమస్యలు ఇబ్బందులు పడుతున్నారో వారందరూ కూడా లక్ష్మీ నరసింహస్వామి కానీ, ముఖ్యంగా జ్వాలా నరసింహస్వామిని కానీ ఏదో రకంగా ప్రదక్షిణ రూపంలో కానీ, లేకపోతే స్వామివారిని దర్శించి మరి నేత్ర రూపకంతో కానీ, లేదా ఓం జ్వాలా నరసింహస్వామినే నమః అనేటటువంటి మంత్రాన్ని లోపల ఉచ్చరించుకుంటూ ఉండటం చేత వారికి కలిగేటటువంటి కుజగ్రహ ప్రతికూలతలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి మరి ఈ యొక్క కన్యారాశి అనేటటువంటిది మామూలుగా మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో, భచక్రంలో, అంతరిక్షంలో మేషరాశి నుంచి ఆరో రాశిగా చెప్పబడుతోంది. అంటే క్రయ విక్రయాదులలో విక్రయ అనుభూతిని కలుగజేస్తూ ఉంటుంది. అంటే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన విషయాలలో ఆ అమ్మటాన్ని తెలియజేసేటటువంటి పరిస్థితిని కలుగజేస్తుంది. మరి అట్లాగే ఈ యొక్క ఆరో రాశి ముఖ్యంగా శత్రువులని, రోగాలని, అట్లాగే రుణాలని అంటే అప్పులని కూడా వృద్ధి చేసేటటువంటి స్థానముగా చెప్పబడుతోంది శాస్త్రరీత్యా. అయితే దీంట్లో మరలా పాజిటివ్గా సేవక అంటే వృత్తి స్థానము. మరి ప్రతి మనిషి బతకటానికి ఏదో ఒక వృత్తిని ఎంచుకోవాలి, లేదా ఎవరో ఒకరి దగ్గర సేవ చేసుకుంటూ బతకాలి. దాన్నే వృత్తి స్థానముగా కూడా చెప్తారు. అట్లాగే ఏ మనిషి అయినా సరే ఎవరినైనా సరే ఎదిరించాలన్నా, అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థులు ఎవరైనా సరే వ్రాత పరీక్షలు కానీ, ఓరల్ పరీక్షలు కానీ, అంటే మాట్లాడటం ద్వారా, వాదన చేయటం ద్వారా, ముఖ్యంగా లాయర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మరి ఎవరైనా కానీ ఈ యొక్క ఆరో స్థానములో ఉన్నటువంటి గ్రహాలను బట్టి వారి యొక్క పరిస్థితులు ఆధారపడి ఉంటాయి. అంటే ఆ యొక్క వృత్తిలో అనుకూలతలు, వృద్ధి, రాసేటటువంటి ఎగ్జామ్స్, లేకపోతే ఇంటర్వ్యూల్లో విజయం సాధించాలన్నా కూడా చివరికి గర్భవతులు ప్రసవించే సమయంలో కూడా ఈ ఆరో భావము చాలా చాలా ముఖ్యమైనటువంటి పరిగణనలోకి తీసుకునేటటువంటి స్థానముగా, భావముగా చెప్పబడుతోంది శాస్త్రరీత్యా. మరి ఈ యొక్క ఆరో భావము కన్యారాశి అవటం ద్వారా మేనమామలని సూచిస్తుంది, వాళ్ళతో తగవులని సూచిస్తుంది, విరోధాలని, ప్రమాదాలని సూచిస్తుంది. అట్లాగే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దానికి మందు ఉండాలి కాబట్టి ఇది ఔషధాలని ఆరో స్థానము, అట్లాగే డాక్టర్స్ని అంటే వైద్యులని సూచించేటటువంటి స్థానము. అంటే ఔషధ మూలికలు లేకపోతే డ్రగ్స్ అంటాం, అంటే మన యొక్క మందులు, అది శరీరానికి ఏ ఇబ్బంది కలిగినా వేసుకునేటటువంటి మందులుగా ఈ యొక్క ఆరో స్థానాన్ని దానికి ప్రతీకగా చెప్తూ ఉంటారు. మరి ఇటు మంచి చెడు ఇన్ని భూతత్వపు రాశి అయినటువంటి కన్యారాశిలో ఇన్ని భావాలు సమకూర్చుకున్నటువంటి రాశిలోకి అఖండుడైనటువంటి కోపావేశము అధికంగా ఉన్నటువంటి, దేనికైనా సిద్ధమే అనేటటువంటి సేనాధిపత్యం కలిగినటువంటి వాడు, గ్రహాలన్నిటిలో కూడా సేనాధిపతి ఈ యొక్క కుజుడు, అలాగే మంగళుడు అని కూడా అంటారు. ఈయన భౌముడు, భూమి యొక్క పుత్రుడు, విష్ణుదేవుడి యొక్క అంశ. అందుకనే జ్వాలా నరసింహస్వామి, జ్వాల అంటే అగ్ని, కుజుడు మేషరాశికి వృశ్చిక రాశికి అధిపతి, అంటే ఒకటవ ఎనిమిదవ స్థానానికి అధిపతి. వాళ్ళ లోపల కొంతమందికి ఏమున్నాయో కూడా బయట వాళ్ళకి తెలియనివ్వరు. అంత కోపావేశాలు ఉన్నప్పటికీ కూడా అణుచుకునే స్వభావం వీళ్ళకు ఉంటుంది. ధైర్యం ఎక్కువ ఉంటుంది, పరాక్రమం ఎక్కువ ఉంటుంది. అట్లాగే అందరికన్నా నేనే ముందంజ ఉంటాను అనేటటువంటి శక్తి సంపన్నుడు ఎవరయ్యా అంటే ఈ కుజుడు. అందుకనే కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సేనాధిపతి నాయకుడు దేవతలందరికీ కూడా. అందుకనే కుజదోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తాడు. అయితే ఇప్పుడు కుజుడు బుధరాశిలో ఉండటం ద్వారా జ్వాలా నరసింహస్వామిని ఆరాధించడం లేదా లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించటం, దేవాలయాలకు వెళ్ళటం ద్వారా చక్కటి యోగాన్ని, కుజుడు యొక్క శక్తి విపరీతంగా ఉన్నట్లయితే తగ్గేటటువంటి పరిస్థితుల్ని కనిపిస్తాయి. అట్లాగే మనకి ఈ కుజుడు జూలై 28వ తేదీ నుండి ప్రారంభమై మరలా సెప్టెంబరు 12వ తారీఖు వరకు కూడా 47 రోజులు ఈ రాశిలో 3 నక్షత్రాలలో తను మారుతూ ఎన్నో ప్రతికూలతలు అనుకూలతలు కలుగు చేస్తూ ఉంటాడు కొంతమంది రాసులు వారికి. ముఖ్యంగా మరి కన్యారాశిలో ఏమేమి ఉంటాయి నక్షత్రాలు అంటే మనకి ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, అట్లాగే హస్తా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రము కుజుడి యొక్క సొంత నక్షత్రము 1, 2 పాదాలు. మొత్తం 9 పాదాల యొక్క సమూహము కుజుడికి మిత్రులైనటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. రవి మిత్రుడే, చంద్రుడు మిత్రుడే, కుజుడు సొంత నక్షత్రము కూడా ఆయనది అక్కడే ఉంది కాబట్టి మరి 3 నక్షత్రాలలో ఆయన దాదాపుగా 28 జూలై 28 నుంచి ఆగస్టు 12వ తేదీ వరకు కూడా సాధ్యమైనంత వరకు ఈ 16 రోజులు సూర్య భగవానుడి యొక్క నక్షత్రంలో ఉంటాడు, మిత్ర నక్షత్రంలో. మరి ఈ సూర్యుడు అటు క్రీడలు, ఈ కుజుడు క్రీడల్ని ఆస్వాదిస్తాడు. క్రీడారంగానికి అధిష్టాన గ్రహం ఎవరయ్యా అంటే కుజుడు అని చెప్పుకోవచ్చు. మేషరాశి నుంచి 5వ స్థానమైనటువంటి సింహరాశికి అధిపతి అయినటువంటి రవి మరి విజయాల్ని సాధిస్తాడు. అట్లాగే కుజుడు రోగకారకుడు, సమస్త రోగాలని వృద్ధి చేసేటటువంటి వాడు, ఇబ్బందులను పెట్టేవాడు, శత్రువుల్ని ఇబ్బంది పెట్టేవాడు, అట్లాగే రుణాలని పెంచేటటువంటి వాడు. మరి ఇటువంటి వాడికి 5వ భావం అయినటువంటి రవితో సత్సంబంధం వలన ఈ 16 రోజుల్లో కూడా ఆగస్టు 12వ తేదీ వరకు కూడా ఈ రవి యొక్క ప్రభావము కొంతమంది రాశులకు ఉన్నటువంటి రాశుల్ని బట్టి ఆయన ఈ శత్రు రోగ రుణ వృద్ధిని తగ్గించేటటువంటి శక్తిని ప్రసాదిస్తాడు కుజ భగవానుడు రవి నక్షత్రంలో ఉండటం ద్వారా. ఆ తదుపరి దాదాపుగా కుజుడు 21 రోజులు హస్తా నక్షత్రము చంద్ర నక్షత్రంలో 4 పాదాల్లో సంచరిస్తూ ఉంటాడు ఈ కన్యారాశిలో. చంద్రుడు మేషం నుంచి 4వ స్థానం అంటే మాతృస్థానము, అట్లాగే వాహన స్థానము, ఉద్యోగ స్థానము, అన్ని రకాల కంఫర్ట్నెస్ని, మానసిక చర్యలని ప్రసాదించేవాడు ఈ చంద్రుడు. మరి కుజుడు చూస్తే అగ్నితత్వపు రాశి, అగ్నికారకుడు. మరి ఈయన చూస్తే జలకారకుడు, జలతత్వపు రాశి. మరి వీళ్ళిద్దరికంటే పడుతుంది తప్పదు. అయితే ఏంటంటే కొన్ని ఈ కుజుడు వాత రోగాన్ని కలుగజేసేటటువంటి వాడు, చంద్రుడు జలతత్వ కారకుడు, అంటే శ్లేష్మ రోగాలు. అంటే మనకి వాతావరణం కూడా మారింది కాబట్టి ఈ చంద్రుడి యొక్క నక్షత్రంలో ఉండేటటువంటి దాదాపుగా మనకి ఆగస్టు 13వ తేదీ నుండి సెప్టెంబర్ 2వ తేదీ వరకు కూడా కొంతమంది రాసుల వారికి ఈ కుజుడు వలన చంద్ర నక్షత్రంలో ఉండడం ద్వారా వాత రోగాలు, శ్లేష్మ రోగాలు, జలుబులు, మోషన్స్, అగ్నితత్వపు సమస్యలు అంటే మోషన్స్, వాటి ద్వారా జ్వరాలు, లేకపోతే రకరకాల డయేరియా, రకరకాల సమస్యలు, అనారోగ్య సమస్యలు కలగటానికి కొంతమంది రాసుల వారికి అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి సొంత నక్షత్రంలోకి ఆయన సెప్టెంబర్ 3వ తేదీ నుండి సెప్టెంబర్ 12వ తేదీ వరకు దాదాపుగా 10 రోజులు ఆయన సొంత నక్షత్రంలో ఉండి కన్యారాశిలో సంచరించే సమయంలో కొన్ని విపరీతమైనటువంటి చేష్టలు, ఇబ్బందులు, ప్రమాదాలు, గాయాలు, లేకపోతే శరీరం మీద కాస్త లేనిపోని పుండ్లు, వాటిల్ని వ్రణములు అంటారు. ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి అనుభూతులు కలిగడానికి కొన్ని రాసుల వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ కుజుడు మహాబల పరాక్రమశాలి, మంచి చేతనత్వం కలిగిన వాడు, అంటే నేను దేనికైనా సిద్ధమే అనేటటువంటి వాడు శత్రు రాశిలో ఉండడం ద్వారా ఈయనకి కొంచెం ఫాస్ట్గా మాట్లాడడం వేరు, దాంట్లో అతిగా వాదించటం, ఆయన అవతల వాడు మాట్లాడుతుంటే ఈయనకి వినే స్వభావం లోపించి, ముఖ్యంగా కుజ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే కుజ నక్షత్రాల్లో ఎవరైతే మృగశిరా నక్షత్రం కావచ్చు, చిత్తా నక్షత్రం కావచ్చు, ధనిష్టా నక్షత్రం, ఈ మూడు కుజ నక్షత్రాలు ఆయన యొక్క అధీనంలో ఉంటాయి. అట్లాగే కుజరాశులు మేషము, వృశ్చికము, ఈ రెండు రాశుల వారు కుజుడు యొక్క అనుసంధానంలో పనిచేస్తూ ఉంటాయి ఈ రాశుల వారు. అట్లాగే ఇప్పుడు ప్రజెంట్ వారి యొక్క జన్మజాతక రీత్యా ఎవరికైనా సరే కుజ మహర్దశ, కుజ అంతర్దశ, విదశ, సూక్ష్మ ప్రాణదశలు ఎవరికైతే నడుస్తూ ఉంటాయో వారు కూడా ఈ కుజుడు యొక్క ఈ కన్యారాశిలో కుజుడు పరిభ్రమించే ఈ యొక్క నక్షత్రాలలో జన్మజాతకంలో ఆ నక్షత్రాలు వారికి ఉపయోగాన్ని ఇస్తాయా, నిరుపయోగాన్ని ఇస్తాయా, సమస్యలను కొని తెస్తాయా, సమస్యలను నివృత్తి చేస్తాయా, ఇన్ని రకాలుగా జన్మజాతకంలో ఉన్నటువంటి పొజిషన్స్ని గోచారంలో ఉన్నటువంటి ఈ గ్రహము ఇందాక చెప్పినటువంటి వాళ్ళందరికీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఎంతో మంది విద్యావంతులు, జ్ఞానమూర్తులు ఉన్నటువంటి ఈ జ్యోతిష్య శాస్త్రంలో వారిని గనక మీరు గనక సంప్రదించినట్లయితే వారికి కలిగే సమస్యలకి సరైనటువంటి పరిష్కార మార్గాలు ఎంచుకొని ఈ 47 రోజుల్లో ఆ సమస్యల యొక్క ఉద్ధృతిని తగ్గించుకొని ఆ జ్వాలా నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహాన్ని ఏదో హోమరూపకంగా కానీ, పూజల రూపకంగా కానీ, కుజగ్రహ జప దాన హోమాదుల ద్వారా కానీ ఎన్నో రకాలుగా పరిష్కరించుకునే అవకాశము మీరే తీసుకోవాలి. ముఖ్యంగా కుజుడు వివాదాలు, భూ వివాదాలు కావచ్చు, గృహ సమస్యలు కావచ్చు, గృహం నిర్మాణంలో ఉన్నప్పుడు పడిపోవటం కానీ, లేకపోతే గృహం నిర్మాణంలో ఉన్నప్పుడు శత్రువుల వలన అది పనులు ఆగిపోవడం, ఎన్నో సంవత్సరాలు బట్టి ఆగిపోవటం, లేకపోతే రుణాలు వృద్ధి చెందటం, కడుతున్న కొద్దీ ఇంకా రుణాలు పెంచుకుంటూనే పోతారే కానీ ఎవరూ కూడా మాట వినరు, ఆ అనుకున్న సమయానికి గృహాన్ని నిర్మించలేకపోవటం కానీ జరిగే అవకాశము, లేదా పాతకాలం అంటే పూర్వీకుల యొక్క గృహాల గురించి లేకపోతే వాళ్ళ యొక్క స్థలాల గురించి అన్నదమ్ములు, మరి కుజుడు అన్నదమ్ములకి కారకుడు. మరి ఈ కుజగ్రహం ఈ స్థానంలో ఉండటం ద్వారా అన్నదమ్ముల మధ్య అర్థాలు పోయి అపార్థాలు, వివాదాలు, గొడవలు, ఒక్కోసారి ఈ కుజుడు పనిముట్లకి సాధకుడు. అంటే కత్తులు, గొడ్డళ్ళు, కొడవళ్ళు, తుపాకీలు, ఇంకా ఒకటి కాదు ఎన్నైతే ఆ అస్త్రాలు ఉంటాయో అది ఆపరేషన్స్కి వాడేటటువంటి అస్త్రాలు కావచ్చు, మనకి వరి నాట్లు, పొలాల్లో మరి కుజుడు పొలాలు అంటే వ్యవసాయానికి మూలకారకుడు. ట్రాక్టర్లు కావచ్చు, లేకపోతే ఏదైతే పదునుగా ఉంటుందో, ఏదైతే అవతల వ్యక్తిని బాధించేటటువంటి అస్త్రంగా ఉంటుందో వీటన్నిటికీ కుజుడు వహిస్తాడు, ఆయనే కారకత్వం వహిస్తాడు. కాబట్టి కొంత అనుసంధానం చేసుకుంటూ ఏదైనా సమస్యలు ఉంటే కూర్చొని, బుధుడి యొక్క రాశిలో ఉన్నాడు కాబట్టి కొంచెం బుద్ధితో, జ్ఞానంతో, తెలివితేటలతో కూర్చొని అన్నదమ్ములు ఒకరికొకరు కూర్చొని మాట్లాడుకోవాలి తప్ప పోట్లాడుకోవద్దు, గొడవలు పడద్దు, వివాదాలకి అస్సలు దావివ్వద్దు. ఏదైనా ఈ భూ సమస్యలు లేకపోతే రియల్ ఎస్టేటర్స్ చాలామందికి ఇది కొంత గండమనే చెప్పుకోవాలి. రియల్ ఎస్టేట్స్ బిజినెస్ చేసేవాళ్ళు, రియల్ ఎస్టేట్లో ఎవరైతే విక్రయదారులు అవతల వాళ్ళని వశీకరణ చేసుకొని మరి అమ్మి పెట్టాలనుకునే వాళ్ళకి ఓ పట్టాన తెమలవు, అవి పోవు ఆ స్థలాలు అవి ఇవి. అట్లాగే ఎవరైతే ఇలా ఈ భూమికి సంబంధించిన రియల్ ఎస్టేటర్స్ కానీ, గృహ నిర్మాణాదులు చేయటానికి ఇనుము, లేకపోతే ఈ కంకర, ఇసుక, ఇటుక బట్టీలు, ఇటుక ఇవన్నిటికీ కూడా కుజుడే కారకత్వం అండి. వీటన్నిటికీ మెకానికల్ ఇంజనీర్ చదివేటటువంటి వాళ్ళు, లేకపోతే సివిల్ ఇంజనీరింగ్స్ వ్యాపారస్తులు, ఇట్లా ఎవరైతే వ్యాపారస్తులు ముఖ్యంగా క్షురకర్మలు చేసేటటువంటి వాళ్ళు, పనిముట్లను అమ్మేటటువంటి వాళ్ళు, కింద కూర్చున్న వాళ్ళు కానీ పైన అంటే కింద కూర్చున్న రోడ్ల మీద ప్లాట్ఫామ్ మీద అమ్మేటటువంటి పనిముట్లు అమ్మేవాళ్ళు కావచ్చు, లేదా పెద్ద పెద్ద బిజినెస్ మెన్స్ కావచ్చు, అగ్గిపెట్టెలు తయారు చేసే దుకాణాలు వాళ్ళు, బాణసంచా తయారు చేసేవాళ్ళు, లేకపోతే ఉక్కు కర్మాగారాల్లో పనిచేసే అంటే ఐరన్కి సంబంధించిన లేదా బొగ్గుకు సంబంధించిన కర్మాగారాల్లో పనిచేసేటటువంటి వారు కావచ్చు. ఇట్లా డాక్టర్లు ముఖ్యంగా ఎవరైతే ఈ ఒక శవాన్ని పంచనామా చేస్తారో అటువంటి వారికి కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు, లేనిపోని కేసుల్లో ఇరుక్కోవటం, డాక్టర్ ఉద్యోగాల్లో ఉన్న వారికి డాక్టర్ వాళ్ళకి అనుమానంతో వారి మీద ఎన్నో రకాల అభాండాలు పడటం, వీరి యొక్క కోపం వలన ఉద్యోగాల్లోంచి తొలగించబడటం, ఇట్లా ఒకటి కాదు. కుజుడు ఈ రాశిలో ఉండటం ద్వారా కొంతమంది రాశుల వారికి, ఈ నక్షత్రాలు రాశుల వారికి ఎన్నో సమస్యలు ఇబ్బందులు కలగటానికి అవకాశాలు ఉన్నాయి. వారి జాతకంలో యోగాలు గనక ఉన్నట్లయితే కొంతవరకు వారు ఉపశమనం కలిగేటటువంటి అవకాశాలు కూడా ఉన్నవాళ్ళు ఉంటారు. కాబట్టి గ్రహస్థితి ప్రజెంట్ ఈ విధంగా ఉంది, ఈ నక్షత్రాల్లో ఉంది, ఆయన చూసే కొన్ని రాశులు ఉన్నాయి. కుజుడు కన్యారాశిలో ఉండి ధనస్సు రాశిని చూస్తున్నాడు. అట్లాగే కుజుడు కన్యారాశిలో ఉండి మీనరాశిని చూస్తున్నాడు. కుజుడు తన యొక్క సొంత క్షేత్రమైనటువంటి మేషరాశి, అంటే అగ్నితత్వాలని చూస్తున్నాడు, జలరాశిని చూస్తున్నాడు, జలతత్వాన్ని. కాబట్టి కుజుడు యొక్క దృష్టిల వలన కూడా ఆ యొక్క రాశుల మీద ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ కుజగ్రహ దోషము 47 రోజులు పోగొట్టుకోవటానికి మీ జాతకం అసలు ఎలా ఉంది, ముఖ్యంగా వివాహానికి గండాలు, వివాహం అవ్వకపోవటం, వివాహమైనా తొందరలోనే నెల 2 నెలల్లోనే దాంపత్య ఎడబాటు కలగటం, అట్లాగే భార్యాభర్తలు ఎప్పుడు కొట్టుకోవటం, తిట్టుకోవటం, లేకపోతే ఒక్కోసారి కొన్ని కెమికల్స్ మీదలు పోసుకోవటం, అంటే యాసిడ్స్ లాంటి దాడులు చేయటం, ప్రేమ హత్య అంటే ప్రేమకి లొంగకపోవటం ద్వారా ఒకరికొకరు, ఇప్పుడు అబ్బాయిలే ఇబ్బంది పెట్టట్లేదండి, అమ్మాయిలు కూడా అబ్బాయిల్ని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఆల్రెడీ ఒక 3 నెలల బట్టి ఎక్కువైపోయింది కుజకేతుల సంబంధం ఇప్పుడు దీంట్లో. కాబట్టి ఎవ్వరూ గ్రహాలకి మగవాళ్లే ఆయన చూస్తాడు, ఆడవాళ్ళని వదిలేస్తాడని కాదు, ఇద్దరినీ కూడా ఆయన ఏలేస్తాడు, అట్లాగే ఏరి పారేస్తాడు. కాబట్టి ఈ యొక్క స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి ఇబ్బందులు, అట్లాగే కొంతమంది రాసుల వారికి వారి యొక్క జాతక రీత్యా ఇప్పుడు ప్రజెంట్ రీత్యా మానసిక వికారాలు పెరిగి ప్రేమ కాస్త అతి ప్రేమయ్యి దాన్ని వేరే ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టడం, లేదా ఆడవాళ్ళు ఇష్టపడ్డా మగవాళ్ళు లొంగకపోతే వాళ్ళు వీళ్ళ మీద లేనిపోని అనుమానాలతో కేసులు పెట్టడం, కోర్టు కేసులు, ఒకటి కాదు ఎన్నో రకాల సమస్యలు వీరిని ఇబ్బంది పెట్టే అవకాశం ఈ కుజగ్రహం అనేది చేసే అవకాశం ఉంటుంది. అట్లాగే ఎన్నో మరి శనిగ్రహం కూడా ఈ కుజుడిని చూడటం, కుజుడు శనిని చూడడం ద్వారా కూడా ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలు దారి హాస్పిటలైజేషన్స్ జరగటం, బండ్ల మీద జాగ్రత్తగా వెళ్ళండి, అది ఏ బండి అయినా సరే, ముఖ్యంగా భూమి మీద భూతత్వ రాశిలో కుజుడున్నాడు కాబట్టి ఆ భూమి మీద సైకిల్ మీద వెళ్ళని, బండ్ల మీద వెళ్ళని, లేకపోతే కారులో వెళ్ళనియండి, అది ఆడి కారు కావచ్చు, లేకపోతే మారుతి షిఫ్ట్ కావచ్చు, ఏ కారు అయినా సరే వాళ్ళు భూమి మీద ప్రయాణం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలి. చాలా జాగ్రత్తగా ఉన్నంతలో మైండ్ సెట్ పెట్టుకొని చేయండి. ఎవరు ఫోన్లలో మాట్లాడకండి, బుధరాశి కమ్యూనికేట్ చేయకండి, ఒక చోట ఆపి మాట్లాడండి. దాని ద్వారా కూడా ప్రమాదాలు అరికట్టవచ్చు. ర్యాష్ డ్రైవింగు ఆపేసేయండి, లేకపోతే కోర్టులకు వెళ్తారు, హాస్పిటల్స్కి వెళ్తారు, లేకపోతే మన మనసు కనుక ఇంకొంచెం ఎక్కువగా ఉపయోగించినట్లయితే, అత్యాశ వైపుకి వెళ్ళినట్లయితే కనుక తెగింపు చర్యలు ఎక్కువైతే కోర్టులు కాదు కదా, చెరసాలలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆదమరిచి ఉండకుండా కొంచెం జాగ్రత్త వహించండి. కుజగ్రహ ప్రభావము ముఖ్యంగా కొంతమంది పీఠాధిపతులు, దేవస్థానాలు, గురువులు వీరి మీద కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి వారు కూడా కోర్టులకి సంజాయిషీ చెప్పుకునే పరిస్థితులు ఎదురే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వైద్యులు, వైద్యశాలలు, వారు చేసే ఆపరేషన్స్, వారు కత్తులు, వారు ఉపయోగించే అస్త్రశస్త్రాలు, వీటి మీద ఎన్నో రకాల అనుమానాలు, వాటిల్లో కేసులు, ఇవన్నీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సంతాన సమస్యలు, వివాహ సమస్యలు, గొడవలు, భూ వ్యవహారాదుల్లో సమస్యలు, ఇట్లా కుజగ్రహానికి సంబంధించిన ఏ సమస్యలున్నా సరే జన్మజాతకాలలో కానీ ప్రజెంట్ వారి యొక్క జన్మరాశులకి, నక్షత్రాల వారికి ఉత్తములైనటువంటి కొంతమంది జ్ఞానాన్ని సముపార్జన చేసినటువంటి జ్యోతిష్కుల్ని సంప్రదించుకొని వాటికి తగ్గ కంపల్సరీ దోష పరిహారాలు చేయించాల్సిందే. శాస్త్రం ఒకటే చెబుతోంది, ఈ యొక్క గ్రహాల గురించి వినేవాళ్ళు అదృష్టవంతులు. వినడమే కాదు, వాడికి తగ్గట్టుగా ఓపికన్న వాళ్ళు ఓపికన్నంత పరిహారాలు చేసుకోమని చెబుతోంది. జపము, దానము, హోమము, అభిషేకము, లేకపోతే దాన ధర్మాదులు ఏదో రకంగా ఈ విధంగా చేసుకోవాలి. లేదా మానసికంగా వాళ్ళకి వాళ్ళు చేసుకోవటం, శక్తిని బట్టి అనుసరించాలి. ఈ విధంగా చేయడం ద్వారా ఇప్పుడు ప్రజెంటు ఈ 47 రోజులు కుజగ్రహ దోషాన్ని నివృత్తి చేసుకొని ఎవరి జాతకంలో సమస్యలుంటే వారు చక్కగా సంప్రదించుకొని మాలాంటి జ్యోతిష్కుల ద్వారా సరైనటువంటి నిలకడగలిగినటువంటి పూజాధికాలను, అట్లాగే సరైనటువంటి దోష పరిహారాలను ఆచరించుకొని చక్కగా వివాహ సిద్ధిని, సంతాన ప్రాప్తిని, ఎన్నో సమస్యల నివృత్తిని, శత్రు రోగ రుణ బాధల్ని నివృత్తి చేసుకుంటూ ఆ లక్ష్మీ నరసింహస్వామి, జ్వాలా నరసింహస్వామి అనుగ్రహాన్ని పొందాలని ఆకాంక్షతో, మనో అభీష్టంతో కుజగ్రహ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం అం అంగారక గ్రహ దేవతాయే నమః. mithuna rashi. mithuna rashi వారికి ఈ జూలై 28వ తేదీ నుండి సెప్టెంబర్ 13వ తేదీ వరకు కూడా దాదాపుగా 47 రోజులు వీరికి ఉన్నటువంటి భయమే వీరికి శత్రువుగా దాపరిస్తుంది mithuna rashi వారికి. ముఖ్యంగా విద్యార్థులు ఏదైనా పోటీ పరీక్షల గురించి ఆలోచించి మేము లాభం చెందుతాము, ఈ విషయంలో మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాము అనే పట్టుదల ఉంటుంది ఇప్పటి వరకు, మొన్నటి వరకు 27 వరకు. కానీ 28వ తేదీ నుండి వీరిలో తెలియనటువంటి భయము, అంటే నేను ఎట్లా రాస్తాను అనేటటువంటి మానసిక భయం ఎక్కువగా వీరిని లేనిపోని సమస్యలకి గురి చేస్తుంది. సంఘంలో మేము ఎట్లా తలకాయ ఎత్తు తిరగాలి, అట్లాగే మేము మాకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులకి, ప్రొఫెసర్లకి, టీచర్స్కి మేము ఎట్లా మొహం చూపించాలి, మేము అనుకున్న ముఖ్యంగా ఎవరైతే ఈ పోలీస్ శాఖ, మిలిటరీ శాఖ, లేకపోతే శస్త్రాలు అంటే వైద్య సంబంధానికి చెప్పినటువంటి నర్సులు కావచ్చు, వైద్య సంబంధమైనటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే సర్జన్స్ ఉంటారో, అంటే స్కిన్ స్పెషలిస్ట్స్ ఉంటారో, డెర్మోటిస్టులు వారు కానివ్వండి, వీరందరూ కూడా కొంచెం రాస్తారు ఎగ్జామ్స్ ధైర్యంగా, కానీ తెలియని మానసిక భయం వీరిని ఇబ్బంది పెడుతుంది. దానివల్ల గృహంలో వీరు కొంత అప్రశాంతతని పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లాగే మిథున రాశి వారికి భూ సంబంధ, గృహ సంబంధ విషయాలయందు గృహంలో తల్లికి, అన్నదమ్ములకి, పెద్దన్నకి, పెద్దక్కకి, లేకపోతే బంధువులు తరపు అంటే అన్నదమ్ముల తరపు ఎవరైతే బంధువులు ఉంటారో వారికి, లేకపోతే ఎవరైనా వ్యాపారస్తులు కనుక ఉన్నట్లయితే క్రయ విక్రయ వ్యాపారస్తులు బంధువుల్లో కానీ అన్నదమ్ముల్లో కానీ, లేకపోతే ముఖ్యంగా తల్లితో కానీ, తల్లి యొక్క ఆస్తుల పరంగా కానీ ఎవరైతే వ్యాపార సంబంధాలు ఉంటాయో మధ్యవర్తులు, ఏజెన్సీసు, దళారీలు ఉంటారు. గవర్నమెంటు స్కూల్స్కి సంబంధించిన వారు, లేకపోతే పెద్ద పెద్ద కాలేజీలకి సంబంధించినటువంటి వారు కానివ్వండి, ప్రొఫెసర్సు, ఇలాంటి వాళ్ళకి కూడా కొంత సిబిఐకి సంబంధించినటువంటి విద్యపరంగా ఎవరైతే దాంట్లో పాల్గొంటారో వారికి కొన్ని అనుమానాస్పదమైనటువంటి ఇబ్బందుల వలన వారు వ్రాసినటువంటి వ్రాతలకి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చదువు పరంగా వీరు ఏదైతే ఈ మిథున రాశి వారు ముందుకు వెళ్తారో వారందరికీ వారి యొక్క పిరికితనము, భయము వలన కొన్ని ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటుంది. కొంత గృహంలో మానసిక అప్రశాంతత, తినేటటువంటి ఆహారంలో మసాలా దినుసులు కానివ్వండి, కారము కానివ్వండి ఎక్కువైతే గనక కోపము ఎక్కువగా అవ్వటం, దానివలన ఆరోగ్యము క్షీణింపబడటము, సంఘంలో అవసరం లేని కోపోద్రక్తులు అవటం, మీరు చదివే గురువులతో కానివ్వండి, తండ్రితో కానివ్వండి, భార్యతో కానివ్వండి, గృహంలో అవసరం లేని చీదరింపులు, గొడవలు కలిగే అవకాశం మిథున రాశి వారికి ఎక్కువగా ఉంది. ముఖ్యంగా చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల్లో మీకు సహనం లేకపోయినా, ధైర్యం లేకపోయినా, సరైనటువంటి ఆత్మస్థైర్యము, పట్టుదల, చేతనత్వము, నేను ఈ పని చేయగలనేటటువంటి దమ్ము లేకపోతే, శక్తి విహీనులుగా మారిపోతే మటుకు ఆ ఉద్యోగంలో చేసే వృత్తి వ్యాపారంలో మీకు చేదు అనుభవాలు రకరకాలుగా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉండే పరిస్థితులు ఉంటాయి. ఉన్నదాన్ని లేని దాన్ని ఎక్కువగా ఊహించుకునే పరిస్థితి తీసుకోమాకండి, దానివల్ల సమస్యలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. గృహపరంగా ఏదైనా అప్పులు తీసుకుంటే మంగళవారం తీసుకోకండి, ఏదైనా బుధవారం తీసుకోండి. అప్పులు తీరిస్తే మంగళవారం తీర్చడానికి ప్రయత్నం చేయండి. ఒక్క రూపాయినా సరే ప్రతి మంగళవారం ఈ 47 రోజుల్లో ఎంతో కొంత మీకు ఉన్న అప్పులో తీర్చేస్తూ ఉండండి. దానివలన తొందరగా అప్పు తీర్చే ప్రయత్నం ఈ 47 రోజుల్లోనే జరిగిపోతుంది. ఏదో రకంగా ఒక గృహం అమ్మటం ద్వారానో, లేకపోతే ఒక విద్యా సంస్థ ఉన్నటువంటి యజమానికి విద్యా సంస్థ అమ్మేయటం ద్వారానో కొంత అప్పులు తీరిపోయి రిలాక్స్గా ఉంటారు. అప్పు లేనివాడు చాలా చాలా అదృష్టవంతుడిగా మీరు భావించాలి. అట్లాగే దాన్ని ఏమంటారంటే అప్పులు చేసి వాహనాలు కొనటం, అప్పులు చేసి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కొనటం, లేకపోతే అప్పు చేసి విద్యపరంగా దూర ప్రయాణాల్ని ప్రోత్సహించటం పిల్లల్ని, ఇలాంటివి చేయకపోవటం మంచిదని అభిప్రాయం. ఎందుకంటే కుజగ్రహ పరిస్థితి బాలేదు, దాని వలన తండ్రి పరంగా కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు విద్యపరంగా మీకు దొరక్కపోవచ్చు mithuna rashi వారికి. ముఖ్యంగా mithuna rashi వారికి కొంచెం బంధువులతో వైరము, అట్లాగే తల్లికి అనారోగ్య పీడ కలిగే అవకాశం ఉంటుంది, తగ్గుతుంది. కొంచెం మందులకి హెవీగా ఖర్చు అయ్యే పరిస్థితులు అధికంగా ఉంటాయి. మీరు గనక సరైన ధైర్యంతో ముందుకు వెళితే విద్యార్థులారా చక్కటి లాభస్థితిని పొందటానికి మీ యొక్క శక్తి, మీ యొక్క ధైర్యము, మీలో అసూయ ఈర్ష్యలు లేకపోతే, కోపావేశాలు గనక చల్లారిస్తే, తల్లి యొక్క తండ్రి యొక్క అనుగ్రహాన్ని మీరు వారికి పాదాలకి నమస్కారం చేసుకోవడం ద్వారా మీరు అనుకున్న చదువులో ఉత్తీర్ణ సాధించవచ్చు ఈ గ్రహస్థితిని ఎదిరించి. కాబట్టి mithuna rashi వారు కొంత కుజగ్రహానికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ చేయండి. ముఖ్యంగా విద్యార్థులు లేదా రియల్ ఎస్టేట్ బిజినెస్కి సంబంధించిన వారు, అప్పులు బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఆ తల్లికి అగైనెస్ట్గా తండ్రితో సరిగ్గా లేనటువంటి వారు, పోట్లాడే వాళ్ళు, బంధువులతో వైరం ఉన్నటువంటి వారు కాస్త ఏదైనా కుజగ్రహానికి జపం చేయించటం, దానం ఇచ్చటం, లేకపోతే కందిపప్పు ఒక బ్రాహ్మడికి చక్కగా ఒక 7 కిలోలు రోజు 7 వారాలు ప్రతి వారము 1 కిలో ఎర్రబట్టలో ముడేసి ఆయనకి దానం ఇచ్చేసి మీకున్న సమస్యలు తొలగిపోవాలని కోరుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా mithuna rashi వారికి కుజగ్రహ శాంతి కలగటానికి అవకాశాలు ఉన్నాయి. ఓం అంగారక గ్రహ దేవతాయే నమో నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ ఒక చిన్న గమనిక. జ్యోతిష్యాన్ని నమ్మాలి, గ్రహస్థితుల్ని తెలుసుకోవాలి, వాటికి సంబంధించిన పరిహారాలు మీరు ఆచరించేవి ఉంటాయి. మరి కొంతమంది జన్మజాతకంలో చాలా ఇబ్బందులు కలుగజేసేటటువంటి, అది ఆరోగ్యము కావచ్చు, ధనము కావచ్చు, సంభాషణ కావచ్చు, సహాయ సహకారాలు కావచ్చు, ఇట్లా ఏవైతే మల్టిపుల్ భావాలు ఉంటాయో అన్నిటి పరంగా ఒక్కొక్కరికి కర్మను బట్టి వారు అనుభవిస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఒక్క జపాదులు, హోమములు, దానములు, ధర్మాదులు ఇవన్నీ కూడా మనం సంపాదించే ప్రతి పైసాలోంచి ఎంతో కొంత దానరూపకంగా అది వృధా కావద్దండి. మనకి మనం కొన్ని చేసుకునేటటువంటి, అంటే మనకి ఉన్నటువంటి అగ్నితత్వము, భూతత్వము, వాయుతత్వము, జలతత్వపు రాశులను ఉంటాయి. వాటి పరంగా కొంతమంది హోమాదులు, కొంతమంది జపాదులు, కొంతమంది తర్పణాదులు, కొంతమంది రుద్రాభిషేకాదులు, ఇట్లా ఎవరి యొక్క తత్వరాశుల్ని బట్టి ఏ గ్రహం అయితే బలహీనంగా ఉందో ఆ గ్రహాలకి జాతకం తెలుసుకొని గోచారంలో ఆ గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనకు అనుకున్న పనులను బట్టి అవి జరుగుతున్నాయో లేదో బేరీజు వేసుకొని, ఇవి వినటమే కాకుండా మీరు చేసుకునే పరిహారాలే కాకుండా మాలాంటి జ్యోతిష్కులు చెప్పినటువంటి దాని మీద మాలాంటి వేదమూర్తులు, వేద పాండిత్య గోష్ఠి ఉన్నటువంటి వారి ద్వారా మరి నాకున్నటువంటి శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో జ్యోతిష్యాన్ని మీకు చెప్పటమే కాకుండా వాటికి తగ్గ పరిష్కారాలు, పరిహారాలు ఆచరించి అందరికీ అందుబాటులో అనుకూలంగా ఉండే విధంగా నాకున్నటువంటి పండితుల యొక్క సహకారంతో ఈ యొక్క జప హోమాదులని, అభిషేకాదులని కూడా ఆచరింపజేస్తూ మరి దాదాపుగా ఒక 25 సంవత్సరాల బట్టి కూడా ఈ యొక్క వృత్తిలో ఎంతోమందికి చాలా చాలా విశేషమైనటువంటి అనుకూలతలు, ఫలితాలు కలిగేటట్లుగా మరి ఆ లలితాదేవి అనుగ్రహంతో నా యొక్క ఆశీర్వచనంతో శుభాలు జరుగుతున్నాయి. కాబట్టి ఎవరైనా సరే జన్మజాతకరీత్యా, గోచారరీత్యా వారికి ఉన్నటువంటి భావాదులు, వారికి ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించడానికి నేను చేయగలిగినటువంటి ఆ మాట సహాయాన్ని, చేత సహాయం అంటే ఆ మాట సహాయం అంటే మంత్ర సహాయము, ఏదైనా కార్యక్రమానికి తగినటువంటి ఆ ప్రణాళిక రచించి మీకు ఏ విధంగా ఫలితాన్ని అందజేయడానికి నా వంతు సాయశక్తుల నేను మీకు ఆ యొక్క అభయాన్ని ఇవ్వగలిగే శక్తి సామర్థ్యాలు ఆ అమ్మవారు నాకు ఇచ్చిందని భావిస్తూ, ఏ సమస్య ఉన్నా సరే జన్మజాతకరీత్యా పరిహారాలు ఆచరించుకోవడానికి ప్రయత్నం చేయండి. జ్యోతిష్యాన్ని ముందు నమ్మాలి, గ్రహస్థితిని అనుసరించాలి. మేము ఎంత చేసినా మీరు కూడా దానికి తగ్గ రెమెడీని నిత్యము ఆనందంతో అనుభవిస్తేనే సమస్యలు కొంతమందికి తొందరగా వెళ్ళిపోతాయి, కొంతమందికి లేటుగా వెళ్ళిపోతాయి. కాబట్టి అందరూ కూడా దైవానుగ్రహంతో నిత్యము సుభిక్షంగా, చక్కగా అనుకూలంగా, అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్ని అనుభవించాలని ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ మరి అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమో నమః. లలితాంబికాయే నమో నమః.